నేను అసలు అనుకోలేదు శివుడి మీద ఇంత మంచి పాటని మన నర్సీపట్నం నుంచి మన గడ్డ మీద పుట్టి ఈరోజు ప్రపంచంలో ఉన్న శివభక్తులందరికీ అందించినందుకు ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే మనం మృత్యుంజయ మంత్రం చదువుతాం, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ ముచ్చో ముక్షి యమామృతాతని. అది చదివినప్పుడల్లా ఏ వైబ్రేషన్ అయితే వస్తుందో ఈ పాట విన్నప్పుడు కూడా అంతే వైబ్రేషన్ వస్తుంది. దానికి ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భం నాకు ఆ దేవుడే అనుగ్రహించారు కాబట్టి ఈ వేదిక ద్వారా మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. మన పెద్ద చెరువు మీద మేము ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం. కేరళ నుంచి ఒక పెద్ద శిల్పిని తెప్పించి నూట ఎనిమిది అడుగులు పార్వతీదేవి శివుడు విగ్రహాన్ని అక్కడ ముందుకు తీసుకెళ్ళబోతున్నాం. ఇది నర్సీపట్నం గడ్డ మీదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశ వ్యాప్తంగా అలాంటి విగ్రహం ఈ నర్సీపట్నం గడ్డ మీద ఉండి ఈ దేశ వ్యాప్తంగా తలెత్తి చూసే విధంగా పార్వతీదేవి పరమశివుడు నూట ఎనిమిది అడుగుల విగ్రహం మన పెద్ద చెరువు మీద రాబోతుంది. రేపు రానున్న రోజుల్లో ఆ శివుడు దయ వల్ల, ఆ పార్వతీదేవి అనుగ్రహం వల్ల ఈ నర్సీపట్నం ప్రాంతం ఇదే విధంగా శివోం అని చెప్పి ఈ వైబ్రేషన్తో ముందుకు వెళ్ళబోతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ, సాగర్ గారు ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, ఈ సాంగ్ వినే అవకాశాన్ని ఇచ్చినందుకు ఆ పరమశివులకు కూడా నేను కోరుకుంటూ మీ అందరికీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా సవినీయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ.
సాగర్ గారు, thank you very much. మరి మా చింతకాయల విజయ్ గారి తరపు నుంచి ఒక చిరు సత్కారాన్ని మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
Check check hello hello Vinod Vinod.
Check hello. ఇన్ని.